అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం అంబేద్కర్ భవన్ లో నేషనల్ రాక్స్ మాలమహానాడు అధ్యక్షులు రత్నాకర్ మీడియా సమావేశం నిర్వహించారు. మోడీ బీజేపీ ఎస్సీ వర్గీకరణ పేరుతో దళితుల ఐక్యతపై దేశవ్యాప్త కుట్ర, ఇది చరిత్రలోనే అతిపెద్ద రాజకీయ కుట్ర అంటూ ఆయన మండిపడ్డారు. తెలుగు రాష్ట్రాల్లో అన్ని రాజకీయ పార్టీలు ఎస్సీ వర్గీకరణ ముసుగులో మాల సామాజిక వర్గంపై silent psychological and social genocide ని కొనసాగిస్తున్నాయి. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నామన్నారు. మిత్రులారా, అసలు ఈ ఎస్సీ వర్గీకరణను శాంపిల్ గా పంజాబ్, హర్యానాలో మొట్టమొదటిగా ఈ దేశంలో చేసింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. బీజం కాంగ్రెస్ పార్టీ వేస్తే దీన్ని దేశం మొత్తం చేశాడు మన మోడీ సాబ్. దేశంలో అందరికన్నా ముందుగా ఎస్సీ వర్గీకరణ తెలంగాణ రాష్ట్రం చేయడం, దాన్ని కర్ణాటక కాంగ్రెస్ సర్కార్ ఫాలో అవడం దేనికి నిదర్శనం? రాహుల్ గాంధీకి ఇదంతా తెలిసే జరుగుతుందా అంటూ ప్రశ్నించారు. ఎస్సీ వర్గీకరణ అనేది సామాజిక న్యాయమని డప్పు కొట్టుకునే రేవంత్ రెడ్డి ఈ యొక్క సామాజిక న్యాయం ఎస్సీలకు రిజర్వేషన్ పేరుతో పడేసే కేవలం ఎంగిలి మెతుకులేనా? ఈ దేశ సంపద, ముఖ్యమంత్రి పదవి, మంత్రి పదవులు, ఈ దేశ పరిశ్రమలు, జడ్జెస్ నియామకాలు పరిశ్రమల్లో అక్కర్లేదా? రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలన్నారు.
సోదరులు, బంధువులు, మిత్రులు, అలాగే దేశవ్యాప్తంగా ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకించేటటువంటి మిగతా వర్గాలందరూ కూడా శాంతియుత ప్రజాస్వామ్యయుత పోరాటానికి సిద్ధం కావాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మిత్రులారా. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి చట్టాలు చేశారు కదా, చేసేదేమీ లేదనుకోకండి మిత్రులారా. People are supreme in democracy. ప్రజాస్వామ్యంలో ప్రజలే ముఖ్యం. Don't think that they can't be change because they are already over. అన్ని అయిపోయినాయి కదా, మరి చేంజ్ చేయలేము, ఇప్పుడు పోరాటం ఏంటని అనుకోవద్దు మిత్రులారా. అంతం కాదు, ఇది ఆరంభం. ఎందుకంటే it's not Gita, Bible or Quran, that can't be change. అవేమి రేవంత్ రెడ్డి, చంద్రబాబు చేసినటువంటి చట్టాలు బైబిల్, ఖురాను, భగవద్గీత కానే కాదు మిత్రులారా. ప్రజలు తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు. కాబట్టి మీకు అందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, పోరాటం అనేది ఇప్పుడే మొదలైందన్న విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. అలాగే ఎస్సీలకు సంబంధించి రిజర్వేషన్ పేరుతో what they are giving is just peanuts, left over rice. మనకి రిజర్వేషన్ పేరుతో ఇచ్చేది ఎంగిలి మెతుకులు మాత్రమే. In the terms of quantity and quality, వందలో రిజర్వేషన్ వల్ల వన్ టు టూ మెంబర్స్కే బెనిఫిట్ జరుగుతూ ఉంది మిత్రులారా. ఈ వందలో వన్ టు టూ అంటే టూ సీట్లు అనుకోండి, నేను డబల్ చెప్తున్నాను, అప్రాక్సిమేట్లీ ఫోర్ అనుకోండి. వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను అపూర్వ సహోదరులు, గురు శిష్యులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఎస్సీ వర్గీకరణ పేరుతో తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు ఎలా పంచుతారు? అలాగే మరి మోడీ సాబ్ అయితే దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు in the name of social justice, సమన్యాయం పేరుతో ఈ కేవలం ఈ నాలుగే నాలుగు కాదు, నేను చెప్తున్నాను డబుల్ చేసి ఎలాగ సమానంగా పంచుతారు? Is it possible? అది సాధ్యమేనా? మోడీజీ, एससी लिस्ट में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार है, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण टेन परसेंट और बढ़ाकर बाकी जातियों को देना है, देना चाहिए। मोदी जी आप कर सकते थे, काम करें, लेकिन दलित जातियों को विभजित ना करें। మోడీ గారు, చంద్రబాబు గారు, రేవంత్ రెడ్డి, అలాగే వర్గీకరణ సమర్థించేటటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా నిజంగా మీకు ఎస్సీలకు మిగతా లిస్టులో ఉన్నటువంటి ఎస్సీలందరికీ న్యాయం చేయాలనుకుంటే ఇప్పుడు ఏదైతే మేము నాలుగు అంటున్నామో దాన్ని పది చేసి ఇవ్వండి. We don't have any objection, మాకేం అబ్జెక్షన్ లేదు. అది చేయకోకుండా కేవలం మాకు పడేసేటటువంటి రిజర్వేషన్ పేరుతో, ఎంగిలి మెతుకుల్లో సమన్యాయం పేరుతో మీరు కొట్టుకు చావండ్రంటే ఒప్పుకునే ప్రసక్తే లేదని చెప్పేసి ఈ సందర్భంగా ఈ యొక్క ముమ్మిడివరం సాక్షిగా ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి సమన్యాయం అంటున్నారు కదా, కట్టుబడి ఉన్నామని చెప్తున్నారు కదా, మీ యొక్క ముఖ్యమంత్రి పదవికి సమన్యాయం అక్కర్లేదా? మీ మినిస్టీరియల్ బెర్త్స్ లో సమన్యాయం అక్కర్లేదా? ఈ దేశంలో ఉన్నటువంటి lands and wealth of this country భూముల విషయం అక్కర్లేదా? Supreme court, high court judges appointments విషయంలో మరి సమన్యాయం, సామాజిక న్యాయం అక్కర్లేదా? కేవలం మాకిచ్చేటటువంటి రిజర్వేషన్ పేరుతో ఎంగిలి మెతుకుల్లోనైనా సామాజిక న్యాయం, is it not conspiracy? ఇది కుట్ర కాదని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను మిత్రులారా. చెప్పాలంటే మాల సామాజిక వర్గాన్ని అన్ని రాజకీయ పార్టీలు టార్గెట్ చేసి జీనోసైడ్ అంటారు మిత్రులారా. భౌతికంగా ఎలిమినేట్, హిట్లర్ యూదులను చంపేసినట్టుగా మమ్మల్ని ఫిజికల్ గా చంపలేదు.